హలో ఫ్రెండ్స్, మా form house లో ఉన్న చెట్లలో లక్ష్మణ ఫలం గురించి ఆల్రెడీ మీకు చూపించాను. అయితే పూర్తి వివరాలు మీకు అందించడం కోసం ఈరోజు వచ్చేసాను మళ్ళీ. మనలో చాలామందికి సీతాఫలం బాగా తెలుసు, కొంతమందికి రామఫలం కూడా తెలిసి ఉంటుంది. కానీ లక్ష్మణ ఫలం కూడా ఉందని చాలామందికి తెలియదు. అలాంటి వారి కోసమే ఈ వీడియో. ఇక్కడ మీరు లక్ష్మణ చెట్టును చూడండి. సీతాఫలం, రామఫలం వలె కాకుండా లక్ష్మణ ఫలంలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. కనుక లక్ష్మణ ఫలాన్ని నేరుగా తినడం కన్నా పండిన తర్వాత జ్యూస్ చేసుకొని సేవించడం చాలా మేలు. లక్ష్మణ ఫలంలో పన్నెండు రకాల క్యాన్సర్ కారక కణాలను నిర్మూలించే ఔషధ గుణాలు ఉన్నాయి. ఆ విషయాన్ని పరిశోధకులే వెల్లడించారు. పెద్ద ప్రేగు క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, ప్రొటెస్ట్ క్యాన్సరు, శ్వాసకోశ క్యాన్సరు, క్లోమగ్రంథి క్యాన్సరు వంటి మారణాంతక క్యాన్సర్ చికిత్స కోసం ఈ ఫలం అలాగే వృక్షం బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, పెద్ద ప్రేగు క్యాన్సర్ చికిత్సలో వినియోగించే కీమోథెరపీ కన్నా పదివేల రెట్లు అధికంగా పనిచేస్తుంది. క్యాన్సర్ కణాలు నిర్మూలించగలదని తెలుసుకున్నారు అమెరికా శాస్త్రవేత్తలు. అమెజాన్ అడవుల్లోని ఆటవికులు వందల సంవత్సరాలు ఈ చెట్టు బెరడులను, ఆకులను, వ్రేళ్లను, పూలతో సహా విత్తనాలను సైతం వివిధ రకాల వ్యాధులకు చికిత్సగా ఉపయోగిస్తున్నారు. కడుపులో పురుగులు, జ్వరానికి, అలాగే తల్లిపాలు పెరగడానికి, జిగట విరేచనాలను లక్షణ ఫలాల జ్యూస్ తాగితే ఇవన్నీ క్యూర్ అయిపోతాయి. తలలో పేలకు సైతం గింజల చూర్ణం ఉపయోగపడుతుంది. ఈ చెట్టు ఎక్కువగా మెక్సికో, క్యూబా, మధ్య అమెరికా, కరేబియన్, ఉత్తర దక్షిణ అమెరికాలు, కొలంబియా, బ్రెజిల్, పెరూ, వెనిజులా, భారత్ వంటి దేశాల్లో మాత్రమే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ చెట్లు గాలిలో తేమ, వర్షపాతం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో, ముఖ్యంగా దట్టమైన అడవుల్లో మాత్రమే బతుకుతుంది. అలాంటి అద్భుత ఔషధ గని ఈ లక్ష్మణ చెట్టు. ఇట్లాంటి చెట్టు మన form house లో లేకుంటే ఎలా? అందుకే తెచ్చి నాటేశాను. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆ డీటెయిల్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్సిన వారు చదివి తెలుసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే ఎంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా, అందుకోసం ఒక లైక్.